వ్యాప్తంగా జరుగుతున్న ప్రచార సరళి ఇక నేటితో మూగబోనుంది. మైకులు అన్నీ కూడా ఇక ప్రచార రథాలు కూడా ఎక్కడికక్కడ కూడా ఆగిపోనున్నాయి. ఇక చివరి రోజు, చివరి ఘట్టం ఒకటే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రచార సరళి నేటితో ముగియనుంది. ఇక తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తమ ఓటు హక్కును ఖచ్చితంగా కూడా వినియోగించుకోండి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత యావత్ నాలుగు కోట్ల మంది ప్రజల మీద ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి గులాబీ పార్టీ జెండా ఎగరాలన్నా, తెలంగాణ గలం దళం బలం సెంట్రల్లో ఉండాలన్నా ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలే తమ ఓటు ద్వారా ఖచ్చితత్వమైన తీర్పునివ్వాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది. తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం ప్రధానంగా కూడా కనబడుతుంది. ఆఖరికి మనం ఇన్నాళ్ళు కలలుగన్నా ఏదైతే మెట్రో రైలు, అదే మెట్రోను పూర్తి స్థాయిలో ఎల్ఎన్టీ కూడా పక్కన పెట్టే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో యొక్క పరిపాలన ఎంత అద్భుతంగా ఉందని చెప్పడానికి ఇదొక నిదర్శనంగా చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎల్ఎన్టీ పూర్తి స్థాయిలో ఇక తప్పుకునే అవకాశం అయితే కనబడుతుంది. ఇక హైదరాబాద్లో అమ్మకానికి మెట్రో ట్రైల్ అనే ఒక అంశాన్ని అయితే ప్రధానంగా చూడొచ్చు. ఫ్రీ బస్ కారణంగా ప్రయాణికులు ఎక్కడం లేదంటూ ఎల్ఎన్టీ కంపెనీ ఆందోళన వ్యక్తం చేసింది. దానితో పాటుగా రేవంత్ రెడ్డి పాలనలో మెట్రో రైతు మెట్రో రైలుకు కూడా ఊహించని షాక్. ఆ ఫ్రీ బస్సుతో మెట్రో రైలును అమ్మకానికైతే సిద్ధమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఒక రాష్ట్ర అభివృద్ధి ఎట్లా జరగాలి, రాష్ట్రం యొక్క విజన్ ఎట్లా ఉండాలి, ఈ రాష్ట్రంలో ఏమేం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని పక్కన పెట్టి అడ్డగోలుగా హామీలు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదో చేద్దాం ఏమో అంటూ తెర మీదకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news channel వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి, YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రధానంగా కూడా మనతో ఉంటుంది, మన కోసం ఉంటుంది అనే విషయాన్ని చెప్పుర్రి. అసలు ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి మీకు చెప్తా. తెలంగాణ బిడ్డలారా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారికి సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీ ఆ సీఎం మీ అందరికీ తెలుసు కదా, రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా ఒక చర్చ జరుగుతుంది. ఏంది, ఈయన ఇది ఐదో నెల, ఐదో నెల అంటే దాదాపుగా అవి ఒక రెండు వందల రోజులు వేసుకుందాం, తక్కువలో తక్కువ నూట యాభై రోజులు వేస్తాను నేను. ఈ నూట యాభై రోజులకు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక రెఫరెండంగా చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఈ నూట యాభై రోజులలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కేవలం ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి, తెలంగాణ ప్రాంత బిడ్డలకి తన యొక్క నూట యాభై రోజుల పరిపాలనకు ఒక రెఫరెండం అని చెప్పాలి. ఎందుకు చెప్పాలి అంటే తెలంగాణ బిడ్డలారా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే కేవలం నూట యాభై రోజుల పైచిలుకు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు కనీసం మెట్రోను కాపాడలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నది. ఈ మెట్రోను ఎల్ఎన్టీ ఏదైతే ఉందో ఇది వదిలేసే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎందుకు అంటే ఫ్రీ బస్ కారణంగా మెట్రో ఎవరు ఎక్కడం లేదు.
దాంతో పూర్తి స్థాయిలో కూడా నష్టాల ఊబిలో ఉండడం వల్ల అమ్మకానికి హైదరాబాద్ మెట్రో రైలు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చ జరుగుతుంది. అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎంత విజన్ అద్భుతంగా ఉందో ఆలోచించండి. మన యొక్క గమ్యస్థానాలకు త్వరితగతిన చేరుకోవడానికి మనం ఏర్పాటు చేసుకున్న అంటే వివిధ మార్గాలు ఉంటాయి. ఏంది, రోడ్లు కానీ, రైల్వే వ్యవస్థ కానీ, మెట్రో రైలు కానీ, విమాన సౌకర్యాలు కానీ రకరకాలుగా ఉంటాయి. ఎక్కడికి మన గమ్యస్థానాలు చేరుకోవడానికి ఖచ్చితంగా మనకు ఉండే అవకాశాలు, మనకున్న టెక్నాలజీని ఉపయోగించి మన గమ్యస్థానాలు చేరుకుంటాం. హైదరాబాద్లో ట్రాఫిక్ రద్దీ భారీగా ఉండడంతో మెట్రో రైలును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెట్రో రైలు ఏర్పాటు తర్వాత ఏది ప్రయాణం అనేది కాస్త సేఫ్గా సంతోషంగా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా మెట్రో విస్తరించాల్సింది కూడా చాలా ఉంది. హైదరాబాద్లో ఆదిలోనే మెట్రో విస్తరించాల్సిన సమయంలోనే మెట్రో విస్తరించాల్సిన సమయంలోనే ఈరోజు మెట్రో అమ్మకానికి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇది రేవంత్ రెడ్డి పరిపాలనకు రెఫరెండంగా చెప్పాలి. ఈయననే అన్నాడు, నా యొక్క పరిపాలన చూసి మీరు ఓటు వేయండి, ఎట్లున్నదో ఈ వంద రోజుల పరిపాలన రెఫరెండం అని చెప్పిండు. ఈ వంద రోజుల పరిపాలన కాదు, ఈ ఐదు నెలల్లో ఎంత లేదన్నా ఒక నూట యాభై రోజులు వేసుకుంటా, నూట యాభై రోజులలో ఈయన యొక్క పరిపాలన నిజంగానే రెఫరెండం. ఈ కాంగ్రెస్ పార్టీని గద్దె దించకపోతే ఈరోజు మెట్రో రైలు, రేపు పొద్దుగాల ఆర్టీసీ, రేపు పొద్దుగాల ప్రభుత్వ రంగ సంస్థలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో ఏది కూడా ఉండలేకుండా పోతుందేమోనని ఒక భయాందోళనకు కూడా గురి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రధానమైన అంశం సరళి కూడా మీరందరూ కూడా చూడాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో మొత్తానికి ఇక మెట్రోనైతే అమ్మకాలలో ఉంది, అది యావత్తు తెలంగాణ బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే త్వరలోనే కూడా మెట్రోను పూర్తి స్థాయిలో అమ్మకాన్ని పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇక మెట్రో తెలంగాణలో ఒక ప్రైవేట్ పరం కాబోతుంది, అంటే ఆ సంస్థకు సంబంధించి అమ్మకాన్ని పెట్టి అమ్మకంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇంకా చాలా విస్తరించాల్సి ఉంది. ఇటు ఏంది శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు, అటు పాత బస్తీ కానీ ఇంకా చాలా చోట్ల కూడా మెట్రో విస్తరణ అవసరం ఉన్న సమయంలో ఈరోజు మెట్రో అనేది వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. తెలంగాణ బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. మెట్రో అనేది వెళ్ళిపోతే పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి మీరు ఆలోచించండి. నూట యాభై రోజుల పరిపాలనలో ఫ్రీ బస్సు పేరుతోని మెట్రోను అమ్మకాలు పెట్టడం, దాంతోపాటు సింగరేణికి సంబంధించి ఇతర దేశాల ఆదానితో ఒప్పందం చేసుకుని ఈ రాష్ట్రానికి టన్నుకు నాలుగు వేల రూపాయల చొప్పున దొరికే మన దేశంలో మన రాష్ట్రంలోనే దానిని కాదని ఇతర దేశాల నుంచి తీసుకొచ్చిన ఇరవై ఐదు వేలకు టన్నును కొనుగోలు చేసి ఒక రహస్య ఒప్పందం జరిగిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఎన్టీకి ఏంది మెట్రోని అమ్మకాన్ని అయితే పెట్టిన పరిస్థితి ఉంది. ఇక తెలంగాణలో నూట యాభై రోజుల పరిపాలనలో రేవానికి ఇక నేటితో తెరపడనుంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రచార సరళి ఇక నేటితో మూగబోనుంది.